శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము పేదవాళ్ళు, ధనవంతులు ఇంకా సామాన్యులు వీరిని ఎలా గుర్తించాలి. పేదవాళ్ళుగా పుట్టడము అనేది పాపం ఏమీ కాదు. ఇది అంతా కూడా మన కర్మ యొక్క లెక్కల ప్రకారంగానే జరుగుతుంది. చేతిలోని రేఖలు ఆధారంగా పేదవాళ్ళు అవ్వడానికి, ధనవంతులు అవ్వడానికి కారణాలు ఏ విధంగా ఉంటాయి మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ముందుగా పేద వ్యక్తి యొక్క చేతులు చూడడానికి ఎప్పుడు నల్లగా ఉంటాయి. వారి చేతులను తాకినప్పుడు అవి చాలా గట్టిగా ఉంటాయి. చేతులు చాలా గట్టిగా ఉంటాయి. వారి చేతులలో ఎక్కువగా రేఖలు కూడా ఉండవు. వారి చేతులలో జీవనరేఖ, హృదయ రేఖ, మస్తిష్క రేఖ ఇవి మాత్రమే కనిపిస్తాయి. వీరి చేతిలోని రేఖలు అంత లోతుగా అయితే కనిపించవు. మస్తిష్క రేఖ చీలిపోవడము, జీవన రేఖ చీలిపోవడము, ఈ రేఖలు పేదరికాన్ని ఇవ్వడంలో చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. చేతిలో ధనవంతులు అవ్వడానికి సాముద్రిక శాస్త్రము అనుసారము వ్యక్తి యొక్క ఆకారము ఇంకా చేతిలోని రేఖల ద్వారా మనము చాలా విషయాలను తెలుసుకోవచ్చు. సూర్య పర్వతము ఉబ్బుగా ఉండడము, సూర్య పర్వతం మీద పొడవైన సూర్యరేఖ ఉండడము, ఈ రేఖల ద్వారా భవిష్యత్తు గురించి మనము చాలా విషయాలను తెలుసుకోవచ్చు. చేతిలోని ఈ రేఖలు రాజయోగం గురించి కూడా చెప్తాయి. ఎవరి చేతులలో అయితే రాజయోగాన్ని సూచించే రేఖలు ఉంటాయో వారు చాలా ధనవంతులవుతారు. వారి జీవితంలో ఎప్పుడూ ఏ వస్తువుకి కూడా లోటు ఉండదు. అటువంటి రేఖలు ఉన్నవారు జీవితంలో అనేక రకాలైన సుఖాలను అనుభవిస్తారు. ఇప్పుడు మనం తెలుసుకుందాము చేతిలో ఈ రేఖలను ఏ విధంగా మనం గుర్తించాలి అని. ఎవరి అరచేతులలో అయితే రాజయోగాన్ని సూచించే రేఖలు ఉంటాయో వారు రాజుతో సమానంగా జీవితాన్ని జీవిస్తారు. ఈ రేఖలు ఎలా ఉంటాయి అంటే చేతిలో కుజగ్రహం యొక్క స్థానము, కుజ పర్వతము అది ఉబ్బుగా కనిపించడము, సూర్య పర్వతము సూర్యరేఖ కూడా ఉబ్బుగా ఉండడము, దానితో పాటు మస్తిష్క రేఖ, భాగ్యరేఖ పూర్తిగా వికసించి ఉన్న ఈ యోగాల వలన వ్యక్తి బలవంతుడు, సాహసవంతుడు, తెలివైన వాడు, రాజనీతిజ్ఞుడు అవుతాడు. ఎవరి చేతులలో అయితే రాజయోగం ఉంటుందో వారు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా వారు ఉన్నతమైన పదవులలో ఉంటారు, అగ్రస్థానాలను పొందుతారు. చేతులలో రాజయోగాలు ఉన్నట్లయితే వారి జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి ఇబ్బందులు అనేవి ఉండవు, సంతోషానికి కొదవ ఉండదు. అటువంటి వారు చిన్న వయసులోనే సఫలతలను సాధిస్తారు, కీర్తిని పొందుతారు. కుజగ్రహం యొక్క బలంతో 28 సంవత్సరాల వయసులోనే వీరికి భాగ్యం కలుగుతుంది. ఈ వ్యక్తులు సమస్త రకాలైన సుఖాలను కూడా అనుభవిస్తారు. వారు రాజనీతిలో కూడా సఫలతను సాధిస్తారు. వ్యక్తి యొక్క చేతిలో లక్ష్మీ యోగము అంటే ఆ వ్యక్తి యొక్క చేతులలో భాగ్యరేఖ నుండి ఏదో ఒక రేఖ బుధ పర్వతం వైపుకు వెళ్ళినట్లయితే ఆ వ్యక్తి వ్యాపారంలో చాలా చాలా సక్సెస్ని సాధిస్తూ ఉంటాడు. ఇటువంటి వ్యక్తుల జీవితంలో ధనానికి, భాగ్యానికి ఎటువంటి లోటు కూడా ఉండదు. చేతిలో ఏదో ఒక రేఖ మణిబంధనం నుండి ప్రారంభమయ్యి శని పర్వతం వైపుకు వెళ్ళినట్లయితే, దానితో పాటు సూర్య పర్వతం కూడా ఉబ్బుగా ఉన్నట్లయితే అది లక్ష్మీ యోగంగా మారుతుంది. ఇందులో సూర్యరేఖ పెద్దగా ఉంటుంది. దానితో పాటు మస్తిష్క రేఖ, ఆయురేఖ కూడా దృఢంగా కనిపిస్తాయి. గురు ఇంకా శుక్ర పర్వతాలు కూడా మంచిగా ఉండాలి. గురు పర్వతం మీద శుభ చిహ్నాలు అయిన డైమండ్ ఆకారంలో కానీ చేప ఆకారంలో కానీ చిహ్నాలు ఉన్నట్లయితే, మీ గురు పర్వతము ఉబ్బెత్తుగా ఉన్నట్లయితే, అదేవిధంగా శుక్ర పర్వతం మీద కూడా చేప గుర్తు ఉన్నట్లయితే ఆ వ్యక్తి యొక్క చేతులలోనే తెలుస్తుంది వారికి లక్ష్మీ యోగం ఉంది అని. చేతులలో ఇటువంటి రేఖలు ఉన్నట్లయితే లక్ష్మీ అమ్మవారి కృప అనేది ఎప్పుడూ కూడా అటువంటి వారిపై ఉంటుంది. ఈ రేఖలు రెండు చేతులలోనూ కూడా ఉండడము ఇంకా చాలా ఉత్తమమైనదిగా చెప్పారు. అటువంటి వ్యక్తులు ఎటువంటి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా వారి జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వారి నిరంతరము కృషితో చాలా చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. సామాన్యమైన కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా వారు చాలా చాలా ధనవంతులు అవుతారు. ఇప్పుడు మనము చేతుల ద్వారా సామాన్యమైన వ్యక్తులను ఎలా కనుక్కోవాలి అని తెలుసుకుందాము. ఏ వ్యక్తి యొక్క చేతులలో అయితే శుక్ర పర్వతం ఉబ్బుగా ఉంటుందో దానిపైన నిలువుగా గీతలు ఉన్నట్లయితే ఆ వ్యక్తి మంచిగా సాధారణమైన జీవితాన్ని జీవిస్తారు. వారి దగ్గర అన్నీ కూడా సామాన్యంగానే ఉంటాయి. చంద్ర పర్వతం నుండి భాగ్యరేఖ ప్రారంభమయ్యి శని పర్వతం వైపుకు వెళ్ళింది అంటే అది చాలా చాలా మంచిది.
రాహు పర్వతం మీద త్రిభుజం ఉండడము, దానికి అర్థం ఏమిటి అంటే మీ దగ్గర ధనము అనేది అధికంగా ఉంటుంది. అటువంటి వారి దగ్గర బ్లాక్ మనీ అన్నది ఎక్కువగా ఉంటుంది. సూర్య పర్వతం మీద ఒక చిన్న గీత ఉన్నప్పటికీ కూడా వారి దగ్గరకు కూడా ధనం వస్తుంది. అన్ని వేళ్లపైన కూడా నిలువు రేఖలు ఉండడము, బుధ పర్వతం మీద చిన్న చిన్న నిలువు గీతలు ఉండడము, అది కూడా ధనయోగంగానే చెప్పబడింది. చేతిలోని రేఖలు ఇలా రెండు ముఖాలుగా తిరిగిపోవడము, అది కూడా మంచి ధనయోగంగానే చెప్పబడింది. మస్తిష్క రేఖ మీద చిన్న బాక్స్ లాంటి ఆకారం ఏర్పడిన జీవన రేఖ నుండి చిన్న చిన్న రేఖలు పైకి వెళ్ళడము, ఇటువంటి గీతలు ఉన్నా కూడా ఆ వ్యక్తి దగ్గర మంచిగా ధనం ఉంటుంది. చేతి రంగు ఎర్రగా ఉన్నా గులాబీ రంగులో ఉన్న చేతులు మృదువుగా ఉండాలి. గురు పర్వతం మీద ఏమైనా స్ట్రైట్గా గీతలు ఉన్నా లేదా ఇంటూ గుర్తు ఉన్నా ఆ వ్యక్తి ఒక మంచి సుందరమైన జీవితాన్ని జీవిస్తాడు. అటువంటి వ్యక్తులు సామాన్యమైన జీవితం నుండి కోటీశ్వరులుగా మారుతారు. ఈ రేఖలు ఉండడం వలన ఆ వ్యక్తి దగ్గర సొంత ఇల్లు, సొంత వాహనము, అనేక రకాలైన సుఖాలు వారు అనుభవిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.